నమస్కారం, welcome to JTV news.
బిజెపి నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన వంశీదర్ రెడ్డి, సురేష్ రెడ్డి, మారుతీ కుమార్ రెడ్డి. పొదలకూరు పట్టణంలో బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో బిజెపి నూతన కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షుడు సిపారెడ్డి వంశీధర్ రెడ్డి, నెల్లూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి. సురేష్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు మారుతీరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉన్నాం డ్రైనేజీలు, మరుగుదొడ్లు, మంచినీటి సదుపాయంపై దృష్టి పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలన్నారు. కేంద్రం ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించాలన్నారు. పొదలకూరు పట్టణంలో రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ చొరవతో డయాలసిస్ సెంటర్ కూడా అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పూల ప్రశాంత్, సీనియర్ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం, రాచపూటి ధనుంజయ, సురేంద్ర, ముక్కు రామయ్య, సిరిగిరి ఓబులేషు, బీజేపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు గురుస్వామి, మాముడూరు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ
గతంలో మన పొదలకూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ ఏ విధంగా ఉండింది, ఈ రోజు ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఎన్ఆర్జీసీ నిధుల ద్వారా ఈ గ్రామాల్లో అభివృద్ధి చెందే సీసీ రోడ్లు కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, వీటిలన్నింటిలో కూడా మన కూటమి ప్రభుత్వం ద్వారానే ఈ రాష్ట్రం కానీ, ఈ దేశం కానీ, అదేవిధంగా ఈ గ్రామం కానీ, మండలం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజల దృష్టికి తీసుకెళ్లడం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నింటిలో కూడా ప్రజలకు తెలియజేసి ఉజ్వల గ్యాస్ కావచ్చు, ఇళ్ళు కావచ్చు, అదేవిధంగా ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రేషన్ ఉచితంగా రేషన్ ఇచ్చేది కావచ్చు, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు కావచ్చు, 70 సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్ళకి ఉచిత వైద్యం చూపించేటటువంటి కార్డులు కావచ్చు, వీటిలన్నింటిలో కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ప్రజలకు పనిచేసిన వెంటనే పార్టీ కూడా బలోపేతమైన అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మన మన గ్రామంలో మనం ఎవరూరికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చాం, ఈ గ్రామానికి ఏమి నిధి ఇచ్చామనేదాన్ని మనం కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయకపోతే మనం ఏం చేసామనేది ప్రజలకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఆ గ్రామంలో, ఆ మండలంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమం జరిగిందో, ఏ నిధి ద్వారా అది జరుగుతుంది అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలందరూ కూడా తెలియజేసే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పొదలకూరు మండల అధ్యక్షులు ప్రశాంత్ గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులైనటువంటి రామయ్య గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ధనంజయ్ గారికి, అదేవిధంగా సుధాకర్ అన్న, అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పొదలకూరు మండల బీజేపీ నాయకులు పెద్దలు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని పొదలకూరు మండలంలో ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి పెద్దలు సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా మారుతీ కుమార్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడైనటువంటి నేను అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన అభివృద్ధి చెందే దానికోసం, అదేవిధంగా మండలంలో బలోపేతమైన శక్తిగా ఎదిగే దానికోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేయాలి. అదేవిధంగా ఏదైతే మన బూత్ కమిటీలు కావచ్చు, శక్తి కేంద్ర ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా మండల కమిటీని కూడా పూర్తి స్థాయిలో మనం ఏర్పాటు చేసుకొని పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేయాలి. ఏదైతే భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా మనం కూటమి ప్రభుత్వంలో అధికార పక్షంలో మనందరం కూడా ఉన్నాం. ఏదైతే ప్రజలకు సమస్యలు ఉంటాయో గ్రామాల్లో మంచినీటి సమస్య కావచ్చు, మరుగుదొడ్ల సమస్య కావచ్చు, డ్రైనేజీ సమస్య కావచ్చు, వ్యవసాయానికి నీరు పారుదల సమస్య కావచ్చు, ఏదైనా కూడా సమస్యని మనం గుర్తించి ఆ సమస్య పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేయాలి. ఆ విధంగా మనం ప్రభుత్వంలో ఈరోజు ఈ పొదలకూరు మండలానికి డయాలసిస్ సెంటర్ కూడా మన రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏదైతే ప్రైవేట్ కంపెనీలో ద్వారా సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇక్కడ బెడ్లు కూడా ఏదైతే మన మంత్రివర్యులు ఇచ్చిన బెడ్ల కన్నా కూడా పెంచి ఇక్కడ అందరూ కూడా ఈ పక్కన ఉన్నటువంటి చేజర్ల మండలం కావచ్చు, అదేవిధంగా రాపూర్ మండలం కావచ్చు, అన్నింటిలో కూడా పొదలకూరుని సెంటర్గా డయాలసిస్ సెంటర్ని అభివృద్ధి చేయడం కూడా మనందరం కూడా మన ప్రభుత్వంలో చూసాం. ఆ విధంగా అదేవిధంగా మన ఆర్టీసీ
జనతా పార్టీ అలాంటి పార్టీని మనం పొదలకూరు మండలంలో కూడా బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడి వాళ్ళ నరేంద్ర మోడీ గారు. మూడో విషయం, ఇవాళ అమెరికా ఆంక్షలను సైతం లెక్క చేయకుండా భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ జాతికి గర్వకారణం. అలాంటి రాజకీయ పార్టీ వాళ్ళ మనకు ఉన్న సంతోషదాయకం. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ 14 లక్షల కోట్లు మాత్రమే ఆదాయం వస్తుండేది. ఇవాళ 40 లక్షల కోట్ల రూపాయల ఇక GST ఆదాయం వస్తుంది. పెరిగినటువంటి యొక్క ఆదాయాన్ని పేద ప్రజలకి, ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే రైతాంగం కానీ, పేదలు కానీ, అదే రకంగా విద్యార్థులు, మహిళల కోసంగా ఇవాళ జీఎస్టీని పెద్ద ఎత్తున తగ్గించడం అనేటువంటిది ఇవాళ చారిత్రాత్మక అంశం. మనం రోజువారీ వాడుకునేటువంటి ఒక వస్తువులు ఏదైతే ఉన్నాయో అన్నిటిపైన పెద్ద ఎత్తున ఈ రోజున మన యొక్క జీఎస్టీ తగ్గింది. అందువల్ల కూడా ధరలు పూర్తిగా తగ్గుతాయి. పేదలు, మధ్యతరగతి ప్రజలకి ఎంతో లాభదాయకమైనటువంటి ఒక బడ్జెట్ ఇది. వ్యవసాయ రంగానికి కూడా ఊతం ఇచ్చేటువంటి ఒక బడ్జెట్. ఆ రకంగా దీపావళి కంటే ముందుగానే ఇవాళ దీపావళి కానుకను అందించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఒక మంచి మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని అవి అందరికీ అమలయ్యేటట్టు చూడాలని మరొకసారి పొదలకూరు మండల నాయకులకి, కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.